ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేస్తున్న వినాయకుడి బొమ్మలు మన తెనాలిలో సుల్తానాబాదు గణేష్ డెకరేషన్ వారి ఆధ్వర్యంలో గత ఆరేడు సంవత్సరాలుగా వినాయకుడి స్వామి బొమ్మలు తయారు చేస్తున్నారు నాగేశ్వరరావు గారు, దామర్ల నాగేశ్వరరావు గారు.
హ్మ్.
అద్భుతమైన బొమ్మలు తీసుకొస్తూ ఉంటాడు. మనం ఎంతో దూరం వెళ్ళవసరంలా, అన్ని బొమ్మలు ఇక్కడే ఉన్నాయి, చూద్దాం రండి. మధ్యలో ఆపుతామండి.
హ్మ్.
స్టార్టింగ్ ఈ షెడ్లోకి వచ్చాం. అతని ఎదురు కూడా షెడ్ ఉంది, దాన్ని తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇప్పుడు మనం స్వామివారి విగ్రహాన్ని చూద్దాం. నాకు తెలిసి ఒక తొమ్మిది అడుగులు ఉండిద్ది. ఇటువైపు రాములు వారు ఉన్నారు. ఇటు ఇటు దీని సార్, ఇటువైపు రాములు వారు, రామ మందిరం సెట్టింగ్ లాగా ఉంది. పైన కృష్ణుడు కిరీటం పైన హనుమాన్, ఆంజనేయుల స్వామి, మూషికుడు. ఇటు సైడు అతని పేరు నాకు తెలియదు, ఏదో వాయిస్తున్నాడు.
శివుడు శివుడు.
ఇదిగోండి ఏనుగు, ఎక్సలెంట్గా ఉన్నాడు వినాయకుడు, నెంబర్ వన్ స్వామి. ఇది ఇంకో వినాయకుడి బొమ్మ, కృష్ణుడి రూపంలో ఉన్నాడు, బుద్ధ గణపయ్య. సూపర్గా ఉంది బొమ్మ మాత్రం. కృష్ణుడు గోవుని వాటేసుకొని చాలా అందంగా ఉన్నాడు. అందమైన రూపం, మంచి బొమ్మ. మనం ఎక్కడెక్కడికో చాలా దూరం వెళ్ళవసరంలా, అలాంటి అద్భుతమైన బొమ్మలు తీసుకొస్తాడు దామర్ల నాగేశ్వరరావు గారు. అతని కళ్ళతో చూసిన బొమ్మ నచ్చిందంటే ఎంత ఖర్చైనా పెట్టి తీసుకొచ్చే గుణం ఉంది అతనికి. సూపర్ నాగేశ్వరరావు గారి దగ్గర ఉన్న బొమ్మలు. ప్రస్తుతానికి నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఇక్కడ లేడు మన దగ్గర. ఇదిగోండి సేమ్ కృష్ణుడి రూపం, నెమలి కూడా, నెమలి పింఛం కూడా ఉంది శిరస పైన, జుట్టు మొత్తం.
జుట్టు జుట్టు.
ఓకే, ఇంక నెక్స్ట్ బొమ్మకి వెళ్దాం. ఈ బొమ్మ ఉంది. ఓకే,
ఫోన్ పేలో నలభై ఐదు రూపాయలు అందుకోబడింది.
ఇంకో బొమ్మ దగ్గరికి వచ్చాం. శివుడు చక్కగా నించొని ఉన్నాడు, శంకుత్తు. శివుడి మెడలో పాము కూడా హారం. ఇంకోండి వినాయకుడిని చూడండి ఎంత అందంగా ఉన్నాడు స్వామి. ఇక్కడ మూషికుడు ఉన్నాడు. ఇటు సైడ్ అమ్మవారు. ఎక్సలెంట్గా బ్యాక్గ్రౌండ్తో సహా ఆర్చి వచ్చి చాలా అందంగా ఉంది ఈ బొమ్మ కూడా. ఈ బొమ్మ వచ్చి నాకు తెలిసి పది అడుగులు ఉండిద్ది. అద్భుతంగా ఉన్నాడు స్వామి, చాలా అందంగా ఉన్నాడు వినాయకుడు. సాక్షాత్ ఆ దేవుడే వచ్చి ఆడ కూర్చున్నట్టున్నాడు వినాయకుడు. నెక్స్ట్ బొమ్మ చూద్దాం.
ఇంకో బొమ్మ చూస్తున్నాం. స్వామివారు శివుడు కూర్చొని ఉన్నాడు. అటు సైడు పామురం ఏదో లేఖ తెస్తుంది స్వామివారికి. అన్నా
పెట్టన్నా.
ఓకే, మూషికుడు.
లైట్లు వేయమంటావా అన్నా?
అబ్బా సూపర్ బొమ్మ, నాకైతే చాలా చాలా నచ్చాడు వినాయకుడు.
అన్నా అందులో తీసావన్నా?
నందిపై కూర్చొని అద్భుతమైన రూపంలో ఉన్నాడు వినాయకుడు. అసలు ఈ సంవత్సరం నాకు తెలిసి హైలైట్గా ఉంది ఈ బొమ్మ మాత్రం.
నెంబర్ వన్ అన్నా.
దామర్ల నాగేశ్వరరావు గారు అంటేనే చాలా దివ్య దృష్టితో ఆలోచించి తీసుకొస్తూ ఉంటాడు బొమ్మలు. అసలు ఇదిగో వినాయకుడు నందిపై కూర్చొని ఉన్నాడు. పైన ఎలికలు, నాలుగు ఎలికలు, సన్నాయి ఒత్తు, మేళాతాళాలతో ఎంతో అందర అంగరంగ వైభవంగా ఉంది బొమ్మ మాత్రం. సూపర్. లెవెన్ ఫీట్స్ ఉండిద్ది బొమ్మ ఇది. అద్భుతంగా ఉంది. అవకాశం ఉంటే మార్కెట్ ఏరియాలో ఈ బొమ్మ పెడతానికి కూడా ప్రయత్నిస్తాం మేము. Okay, next. Okay, ఇంకో అద్భుతమైన వినాయకుడు, పైన రాధాకృష్ణులు ఉన్నారు. అటు సైడ్ వినాయకుడు, అటు సైడ్ వినాయకుడు, రాధాకృష్ణులు. ఇది సూపర్గా ఉంది బొమ్మ. ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది ఈ బొమ్మ మాత్రం. చాలా చాలా అద్భుతంగా ఉంది. మన తెనాలిలోనే ఇలాంటి బొమ్మలు తెప్పియటం మనకి చాలా అదృష్టం. సూపర్గా ఉంది బొమ్మ మాత్రం. స్వామివారు వచ్చి సాక్షాత్ ఎడే కూర్చున్నాడు అన్నట్టుగా ఉంది. దాదాపుగా ఈ అచ్చులు ఒక ఎనిమిదో తొమ్మిదో బొమ్మలు దాకా ఉన్నాయి. ఆల్రెడీ అడిగాం కమిటీ వారిని, ఇక్కడ ఏర్పాటు చేసిన దామర్ల నాగేశ్వరరావు గారిని, ఐదు బొమ్మలు కూడా అమ్మేశామని చెప్పాడు. సూపర్గా ఉంది. షెడ్ కూడా ఇంకో షెడ్ ఉంది, అది కూడా చూపిస్తాం మేము. నెక్స్ట్ బొమ్మకి వెళ్తున్నాం. పెద్ద బొమ్మలే కాదు, కొంతమంది చిన్న బొమ్మలు కూడా పెడతారు కాబట్టి వాళ్ళ సంబంధించినవి కూడా చాలా బొమ్మలు తెచ్చాడు. ఈ సంవత్సరం చాలా అందంగా ఉంది. గుర్రాలపై రథంతో ఉన్నాడు వినాయకుడు, తలపాకాతో. ఒక్కసారి దీన్ని కూడా చూ చూడండి. సెవెన్ ఫీట్స్ ఉండిద్ది ఇది. సూపర్గా ఉన్నాడు స్వామి. గరుడు వాహనుడు, గుర్రాలు దీవండి స్వామిని చూ. ఓకే, దామర్ల నాగేశ్వరరావు గారిది షెడ్ వన్, ఎదురుగా ఇంకో షెడ్ ఉంది, దాని దాని పక్కన ఇంకో షెడ్ ఉంది. దాదాపుగా నాలుగు షెడ్లు ఉన్నాయి ఇతనికి. నాలుగు షెడ్లో కూడా సూపర్ బొమ్మలు తెస్తూ ఉంటాడు ఎప్పుడు. నెక్స్ట్ షెడ్లోకి వెళ్దాం.
నా మొహం బాగానే ఉందమ్మా. మీకు చిన్న బొమ్మలు అందుబాటులో ఉన్నాయి. స్వామివారు చిన్న బొమ్మలు దాదాపుగా షెడ్ మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నాయి బొమ్మలు. పెయింట్లు ఆగినాయి అంతే. ఒక్కసారి ఇటు రండి, ఇటు ఇటు తిప్పి అలా చూసి చూస్తారు. నువ్వు అడదాకా వెళ్ళరు. ఇవన్నీ దామర్ల నాగేశ్వరరావు గారి స్టాఫ్ వీళ్ళిద్దరే మెయిన్ వీటన్నిటికీ హెడ్. బొమ్మ తయారీ ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా ఇరిగినా సరే మొత్తం వీళ్ళే తయారు చేస్తూ ఉంటారు. Plus painters, decorations Damarla Nageswararao గారికి లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ బాగా విధిగా ఉంటారు వీళ్ళందరూ. స్వామివారు బొమ్మ ధరలు కూడా రీజన్గానే ఉన్నాయి. ఇక్కడ మనం ఎంతో దూరం వెళ్ళవసరం లేదు. ఈ షెడ్డు ఇంకో షెడ్డు కూడా తయారవుతుంది. దాదాపుగా ఒక మూడు వందల బొమ్మలు పైనే ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి బొమ్మలు కూడా. మీరందరూ కూడా మా ఛానల్ని సక్సెస్ చేసుకొని చక్కగా మా ఛానల్ చేసి ఓకేనా రెడీ. సింగిల్గా ఉన్నాడు వినాయకుడు. ఇంకో బొమ్మ ఉంది ఇక్కడ, అద్భుతంగా ఉంది.
Fourteen feets.
Fourteen కాదమ్మా, మ్యాక్సిమం ట్వెల్వ్ ట్వెల్వ్ ఉండిద్ది. స్వామివారు సూపర్గా ఉన్నారు. నెక్స్ట్ బొమ్మ దగ్గరికి వెళ్దాం. ఇది ఒక పది బొమ్మల్లాగా ఉన్నాయి.
Four.
ఈ స్వామివారు కూడా చక్కగా మొత్తం డిజైన్ వచ్చి ఆభరణాలతో చక్కగా కూర్చొని ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా బాగుంది. మెల్లగా తిప్పాలి. ఓకేనా? అయోధ్య రామ మందిరం కట్టారు కాబట్టి ఈ సంవత్సరం అయోధ్య మోడల్లో స్వామివారు రాములు వారు, ఆంజనేయ స్వామి, వినాయకుడు.
కొత్త మోడలు. ఇప్పుడు చూసిన ప్రతి బొమ్మ కూడా కొత్త మోడల్. ఈ సంవత్సరం వచ్చిన మోడల్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ షెడ్లో దామర్ల నాగేశ్వరరావు గారు వాళ్ళ టీం వర్క్ మంచి స్వామివారి రూపాన్ని బాగా తెచ్చారు. ఇదిగోండి, ఇంకా ఇటు సైడ్ కూడా చాలా బొమ్మలు ఉన్నాయి. ఈ బొమ్మ ఇప్పుడు చూసాం మనం. ఇలాంటి దాదాపుగా ఒక పది బొమ్మలు దాకా ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం ఏ మోడలు,
ఓకే.
మహారాజా వినాయకుడు. ఇదిగోండి, పోయిన సంవత్సరం బొమ్మ ఇది, రెండు వేల ఇరవై మూడులోది.
ఇరవై మూడు.
కలరింగ్ చూసారు ఎంత అందంగా ఉందో. కలరింగ్ ఎక్కడ వేస్తారో ఏమో వాళ్ళని కనుక్కుందాం. వాళ్ళు ఉన్న వాళ్ళ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు. ఇంకా కలరింగ్ అవ్వలేదు, వాళ్ళని అడిగి కనుక్కున్నాం కలరింగ్ ఎక్కడి నుండి వచ్చేస్తారు, ఎవరు వేస్తారు ఏందనేది దాని గురించి కనుక్కుందాం. అన్న, ఇప్పుడు ఈ బొమ్మలన్నింటి కలరింగ్ ఏ ఊరు నుండి వచ్చేస్తారు?
మేము సోలాపూర్ నుంచి వస్తాం.
సోలాపూర్ నుండి వచ్చి వేస్తారు. పోయిన సంవత్సరం వేసిన బొమ్మలు పెయింటింగ్ చాలా అందంగా ఉన్నాయి. వాళ్ళే వస్తారా లేదా కొత్త స్టాఫ్ మొత్తం మీరే సోలాపూర్ నుండి వచ్చి వేస్తారు?
మేమే సార్, మేము సోలాపూర్ నుంచి.
Okay sir, thank you.
Start.
ఇప్పుడు దాకా స్వామివారి వీడియో తీసిన వీడియోగ్రాఫర్ మా రేణు అయ్యప్ప భజన బృందం ఆర్గనైజర్ రేణు గారు ఇప్పుడు ఆమె మాట్లాడతారు మన గురించి. రేణు అయ్యప్ప భజన బృందం ఆర్గనైజర్ నా చిట్టి తల్లి బంగారు తల్లి రేణు ఇప్పుడు మన కోసం అడుగుతున్నాను. అమ్మ, బొమ్మలన్నీ ఎలా ఉన్నాయి నాగేశ్వరరావు గారి సెట్లో?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి,
అన్ని బొమ్మలు చూశారు కదా, మీకు నచ్చినాయా?
చాలా బాగున్నాయి.
Okay, thank you. మీరేమైనా చెప్పదలుచుకున్నారా? మన ఛానల్ గురించి ఏమైనా చెప్తే మీరు చెప్పండి అమ్మా.
Please do like, share and subscribe for our channel.